ఎనిమిది సంవత్సరముల పిల్లవాడిగా ఉండగానే ఆతురత సన్యాసం, అది శాస్త్రీయ సన్యాసం కాదు. నదిలో నిలబడి మొసలి కాలు పట్టుకుందని నేను సన్యసించాను అన్నారు. ఇప్పుడు శాస్త్రీయ సన్యాసం ఇవ్వాలి. పుట్టినవాడు సాక్షాత్ పరమేశ్వరుడు, పరమేశ్వరుడే భూమి మీద తిరుగుతున్నాడు. ఆయనకి ఆశ్రమం ఇచ్చి ఆయనకి గురువుగా నిలబడగలిగినటువంటి మహాపురుషుడు ఒకడు ముందే వచ్చి ఉండి ఉండాలి. అక్కడికి శంకరాచార్యులు వారు వెళ్ళాలి. వెళ్ళి ఆయన కూడా గురువుగారి పేరు గుర్తొచ్చినప్పుడల్లా చెప్పుకుంటూ ఉండాలి. అలా చెప్పుకున్నారనుకోండి, అప్పుడు మనకి కూడా అలవాటు అవుతుంది. మీరు చూడండి, లోకంలో ఏది మీ మనస్సుకి ఎప్పుడు అసహ్యం వేస్తుంది, గురువుగారి బోధ మీ మనసుని పట్టేసింది అనుకోండి, మీ మనసుని పట్టేస్తే అవతలవాడు ఏదో చెయ్యకూడని పని చేసి ఉండకూడని మార్గంలో ఉన్నాడు అనుకోండి, చే ఇలా ఎలా ఉన్నాడు రా, గురువుగారి మాటలు తలుచుకుందాం, గురువుగారి యొక్క నా పేరు తలుచుకుందాం, గురువుగారి పేరు తలుచుకుని గురువుగారు చెప్పిన మాటలు స్మరించుకుని మనం ఇలాంటి మార్గంలో ఉండకుండా అది బుర్రకెక్కకుండా మనం చూసుకుందాం అనుకుంటాం కాదు. శంకరులు కూడా చూడండి, కాశీలో డుక్రుంకరణి వ్యాకరణ సూత్రాలు చెప్తున్న బ్రాహ్మణుణ్ణి చూసి భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే అన్నారు. మనసులో పైకి భజ గోవిందం గోవిందం విష్ణునామం చెయ్యండి, విష్ణునామ ప్రచారం చేసిన మహాపురుషుడు శంకరాచార్యులు వారు అసలు గోవిందా గోవిందా అని మనం ఇవాళ అంటున్నామంటే భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే అని లోకానికి బోధ చేసిన వారు శంకర భగవత్పాదులే. కాబట్టి అటువంటి శంకర భగవత్పాదులు ఆంతరముగా చెప్పినటువంటి రహస్యం గురువు గారిని తెలుసుకో. గోవింద భగవత్పాదులు గోవింద భగవత్పాదులు గోవింద భగవత్పాదులు అంటే గురువు గారిని తలుచుకో, గురువు గారిని తలుచుకో, గురువు గారిని తలుచుకో. నీ మనసు మీద ఇటువంటి చెడు ప్రభావం ఉండకుండా ఉండాలంటే అంత గొప్ప గురు పరంపరలోకి రావాలి. ఇప్పుడు ముందటువంటి పరంపర వచ్చి ఉండి ఉంటే అందులోకి శంకరాచార్యులు వారు పెడతారు ఇప్పుడు. లేకపోతే మనకు ఆదర్శం ఎలా కుదురుతుంది? శంకరాచార్యులు వారికే గురువు లేడండి, నాకు మాత్రం లేకపోతే వచ్చిన నష్టం ఏమిటంటాం. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువు లేని విద్య గుడ్డి విద్య. గురువు గారి పేరు చెప్పేటప్పటికి పడిపోవాలి కింద. గురువు గారి పేరు చెప్తే నమస్కారం చెయ్యాలి. అంతటి గురుభక్తి కలగాలి అంటే శంకరాచార్యుల వారు కూడా అంత గురుభక్తిని లోకానికి ప్రచారం చెయ్యాలి. అంతటి మహాపురుషుడు ఒకడు వచ్చి ఉండి ఉండాలి అంతకు ముందే. లేకపోతే శంకరాచార్యుల వారు ఎక్కడి నుంచి తీసుకుంటారు ఆశ్రమ స్వీకారం? అందుకే చూడండి, మనం శంకరుల గురించి ఎక్కడ చెప్పినా ఎప్పుడు చెప్పినా ఒక మాట చెప్తాం. నారాయణం పద్మభువం వశిష్టం శక్తించ తత్పుత్ర పరాశరంచ వ్యాసం శుకం గౌడపాదం మహాంతం గోవీంద్ర యోగీంద్ర మతాస్య శిష్యం అంటాం. శంకరాచార్యుల వారి యొక్క గురు పరంపర చెప్పేటప్పుడు ఈ శ్లోకం చెప్తాం. కంచి విడితే కామాక్షి అమ్మవారి దేవాలయంలో ఉన్నటువంటి శంకరాచార్య స్వామి వారి దేవస్థానంలో పైన ఈ మూర్తులని గురు పరంపర అంతా వరుస క్రమంలో ఉంటుంది. ఇదే ఇంకొకలా కూడా అంటారు, సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం అంటాం. పరమశివుడు కూడా మొదటి గురువు దక్షిణామూర్తి, కానీ నోటితో చెప్పినది లేదు. నారాయణం నోటితో చెప్పితే తప్ప అందరూ ఉద్ధరింపబడరు. అందరూ ఉద్ధరింపబడడానికి ముందు నోరు విప్పి మాట్లాడిన గురుస్వరూపం నారాయణ స్వరూపం. మహానుభావుడు శ్రీ మహావిష్ణువు నారాయణ స్వరూపంగా ఉండి ఈ లోకమంతా తరించడానికి మార్గాన్ని మొదటి ప్రబోధం చేశారు ఆయన. ఆయనే వేదం ఇచ్చారు, వేదమే ప్రమాణం. కాబట్టి ఆ నారాయణుడు వేదాన్ని చతుర్ముఖ బ్రహ్మగారికి ఇచ్చారు. కాబట్టి నారాయణం మొదటి గురువు, పద్మభువం పద్మము నుంచి పుట్టినటువంటి బ్రహ్మగారు ఆయనకు అందింది. ఇప్పుడు పద్మభువం చతుర్ముఖుడైనటువంటి చతుర్ముఖ బ్రహ్మగారు కూడా నోరు విప్పి ఎప్పుడు వేదాన్ని చదువుతూ చదువుతూ సృష్టి చేస్తారు. కాబట్టి నారాయణం పద్మభువం వశిష్టం మారిపోయింది ఇక్కడికి వచ్చేప్పటికి. నారాయణం పద్మభువం దేవతా స్వరూపాలు, బ్రహ్మగారు విష్ణువు. వశిష్టం మనుష్యులు అనకూడదు, ఋషులది వేరైనటువంటి స్థితి. ఎందుకంటే మనకి కొన్ని కొన్ని తెగలు చెప్తారు. అందులో ఒకటి దేవతా సంబంధమైనటువంటిది ఒకటి, రెండవది మానుషం మనుష్య సంబంధం, మూడు ఆసురం రాక్షస సంబంధం. ఈ మూడు కాకుండా నాలుగోది ఒకటి ఉంది, అదే ఆర్షం ఋషి. అందుకే ఋషికి తర్పణ ఉంది. అందుకే ఋషుల్ని మనుష్యులతో కలిపి చెప్పేయకూడదు, ఋషుల్ని వేరుగా చెప్తారు. ఆర్ష సంప్రదాయము అనడానికి కారణం ఏమిటంటే ఋషులు సమాధి యందు కూర్చుంటే వాళ్ళకి ఈశ్వరుడు యొక్క వాక్కులు వినపడ్డాయి, వాళ్ళు మంత్రద్రష్టలయ్యారు ఋషులు. వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తపసస్తు పారే సర్వాణి రూపాణి విచిత్య ధీర నామాని కృత్వాభివదన్యదాస్తే అని. స్వతంత్రంగా మంత్రాలు రాసేయరు ఎవరును, అలా రాసేసుకోకూడదు. ఇప్పుడు కొత్తగా లోకంలో ఇదో విచిత్రమైన పోకడ బయలుదేరింది, లఘుగాయత్రి రాసేస్తున్నారు ఒక్కొక్క రూపం మీద ఒక్కొక్కటి. అలా ఉండదు, వేదప్రోక్తములై ఉంటాయి. వేదప్రోక్తములైనటువంటి మంత్రములు ఎక్కడుంటాయో ఆ మంత్రములు ఋషులు ధ్యానమునందుండగా సమాధి ఎందు వారికి వినబడ్డ ఈశ్వర వాక్కుగా వాళ్ళు ఆ మంత్రమునకు ద్రష్టలయ్యారు. అందుకే ప్రతి మంత్రానికి ఋషి అని ఉంటారు. ఆ ఋషికి వినపడింది మొట్టమొదట, వాళ్ళు ప్రచారం చేశారు. ఆ ఋషులు మనుష్య జాతిలో కలపరు, కలపకుండా వేరే చెప్తారు. అందుకే ఋషి తర్పణ అని వేరే తర్పణ ఉంటుంది వాళ్ళకి. ఇందులో శంకరాచార్య స్వామి వారు వచ్చినటువంటి గురు పరంపరలో మొదటివి రెండు దేవతా స్వరూపాలు, నారాయణం పద్మభువం, తర్వాత వశిష్టం ఋషి.
వశిష్ఠుడు బ్రహ్మమానస పుత్రుడు, బ్రహ్మగారి యొక్క సంకల్పం చేత పుట్టాడు ఆయన. అందుకని ఆయన ఒక కారణజన్ముడు, మహానుభావుడు. ఆ వశిష్ఠుడు లోకమునకు ఎంతో గొప్ప ఉపకారం చేశాడు. చిత్రం ఏమిటంటే నారాయణుని యొక్క నాభికమలంలోంచి వచ్చిన వారు బ్రహ్మగారు, బ్రహ్మగారి సంకల్పం చేత పుట్టినవాడు వశిష్ఠుడు. ఈ వశిష్ఠుడు ఋషిగా ఉండి తనకన్నా ముందు ఉన్నటువంటి నారాయణ స్వరూపం రామచంద్రమూర్తిగా వస్తే రామచంద్రమూర్తికి గురుస్వరూపంగా నించున్నారు వశిష్ఠుడు. అది ఆయన గొప్పతనం. నిలబడడం కాదు, ఆనాటి నుంచి ఈనాటి వరకు అద్వైత సంప్రదాయంలో అత్యద్భుతమైన గ్రంథంగా చెప్పబడేది శ్రీరామాయణం కన్నా కూడా అద్వైతంలో విఖ్యాతి వహించినటువంటి గ్రంథం అదిగో మనకి యోగవాసిష్టం, జ్ఞానవాసిష్టం అంటారు. ఆ యోగవాసిష్టాన్ని రామచంద్రమూర్తికి చెప్పినటువంటి వారు వశిష్ఠ మహర్షి. కాబట్టి ఆ వశిష్ఠుడు లోకానికి అంత గొప్ప స్థితిని అందించాడు, రామచంద్రమూర్తికి గురువు అయ్యాడు. లోకానికి నడవడి నేర్పినటువంటి వాడు రామచంద్రమూర్తి మనుష్యుడిగా వచ్చి, అలా నడవడి నేర్పినటువంటి మనుష్యుడైన రాముడికి నడవడి నేర్పినవాడు వశిష్ఠుడు. ఆ వశిష్ఠుడు ముందున్న నారాయణుడు రాముడిగా వస్తే రాముడికి గురువుగా నిలబడ్డారు. అంత గొప్పవాడు వశిష్ఠుడు. కాబట్టి నారాయణం పద్మభువం వశిష్టం శక్తించ, ఆ వశిష్ఠుడి యొక్క కొడుకు శక్తి. ఇక్కడ వరకు మీరు ఒకటి గమనించాలి, కొడుకులు పెడుతోంది గురు పరంపర. నారాయణుని నాభికమలంలోంచి బ్రహ్మగారు, బ్రహ్మగారి మనస్సంకల్పం చేత వశిష్ఠుడు, వశిష్ఠుడి కొడుకు శక్తి. గురు పరంపర పెడుతోంది, దేవతా స్వరూపం ఋషి స్వరూపం పెడుతున్నాయి. తండ్రి కొడుకు తండ్రి కొడుకు అనుబంధంలో గురు సంప్రదాయం పెడుతోంది ఇక్కడ వరకు. కానీ గమ్మత్తు చూడండి, శక్తించ, ఈ శక్తి మహర్షి వశిష్ఠుడి యొక్క కొడుకు, ఈయన ఏం చేశారు అంటే, ఒకానొకప్పుడు వశిష్ఠ మహర్షి ఒక రాజుకి శాపం ఇవ్వవలసి వచ్చింది. దానికి ఒక ప్రత్యేకమైనటువంటి కారణం ఉంది. ఈశ్వరుడి లీలలు చాలా విచిత్రంగా ఉంటాయి. మాయామానుష స్వరూపం ఒక్కొక్కరి శక్తిని తెలియజేయడం కోసం ఎంతటి వాళ్ళని భ్రమలో ముంచుతూ ఉంటాడు. ఆయన సూర్యవంశంలో ఉన్నటువంటి రాజు వశిష్ఠుణ్ణి భోక్తగా నిర్ణయం చేసి తండ్రికి తద్దినం పెడుతున్నాడు. తండ్రికి తద్దినం పెడుతూ వంటవాణ్ణి పిలిచి, ఆ రోజుల్లో మాంసం ఉండేవారు. అంటే ఇప్పుడు తినచ్చా అండి బ్రాహ్మణులు కూడా నడక్కండి, గారె మాత్రమే తినమన్నారు. కలియుగంలో బ్రాహ్మణుడు తినకూడదని చెప్పారు. కాబట్టి ఆ రోజుల్లో మాంసం వండమంటే వంటవాడు మాంసం వండుతుంటే రాజుని పాడి చేయడం కోసం ఒక రాక్షసుడు వంటవాడి రూపంలో వంటశాలలోకి వెళ్ళి మనుష్య మాంసాన్ని వండిపెట్టాడు. అది తెచ్చి రాజు తెలియక వశిష్ఠుడి విస్తట్లో వేశాడు. త్రికాలవేది అయినటువంటి వశిష్ఠుడు రాజు తనకి నరమాంసం వడ్డించాడు అని గుర్తించి నీవు రాక్షసుడు వగుదువుగాక అని శపించాడు. మీరు వెంటనే ఒక మాట అడుగుతారు, నాకు తెలుసు, ఏమండి త్రికాలవేది వండి వడ్డించింది నరమాంసం అని తెలుసుకున్నవాడది రాజు వడ్డించింది కాదని తెలుసుకోలేడా అని అడుగుతారు.
వశిష్ఠుడంతటి వాడు మాయలో పడ్డాడు అంటే ఏదో గొప్పది జరగడానికి ఈశ్వరుడు తన మాయని ప్రయోగించాడు అని మీరు గుర్తించవలసి ఉంటుంది. ఇప్పుడు ఆయన రాక్షసుడయ్యాడు. రాక్షసుడవుతూ ఆయనకి కోపం వచ్చింది. ఏ పాపం తెలియని నన్ను శపిస్తావా, గురువు అయినా నిన్ను శపిస్తానని నీళ్లు తీసుకుని మంత్రోచ్చాటనం చేశాడు. మంత్రి గారు వచ్చి అన్నాడు, గురువు గారిని శపిస్తే పుట్టగతులు ఉండవురా, తప్పో ఒప్పో అన్నారు గురువుగారు. అనుభవించడమే, గురువుగారిని శపించడం ఏమిటన్నాడు. నిజమే, గురువుని శపించను, కానీ నీళ్ళు ఇప్పుడు మంత్రించేశాను, చల్లడమే తర్వాయి. ఇప్పుడు గురువు మీద చల్లను, ఎక్కడ వేస్తే అక్కడ భూమి వేడెక్కుతుంది, కాలుతుంది. కాబట్టి ఎక్కడా చల్లుకోను, నా కాళ్ళ మీదే పోసుకుంటానని తన పాదాల మీద పోసుకుంటే పాదాలు కాలి బొబ్బలెక్కిపోయాయి. కల్మషపాదుడయ్యాడు ఆయన. ఆయన ఆ రాజుని కల్మషపాదుడు అంటారు. ఆయన రాక్షసుడిగా తిరుగుతూ ఒకసారి వశిష్ఠ మహర్షి కొడుకుల్ని తినేసే ప్రయత్నంలో వశిష్ఠుని యొక్క కొడుకైన శక్తి మహర్షి దగ్గరికి వెళ్ళి నిలబడ్డారు. ఆయన బ్రహ్మ తేజస్సు చూడగానే ఈయనకున్న రాక్షసత్వమే పోయింది అసలు. పోయి మళ్ళీ రాజు అయిపోయాడు అంతే. ఆయన సాత్విక బుద్ధి ఆయనకు వచ్చేసింది. అంటే శక్తి మహర్షి ముందు నిలబడిన మాత్రం చేత ఒక రాక్షసుడికి రాక్షసత్వమే పోయిందంటే ఆయన ఎంత బ్రహ్మతేజోమయుడో, ఎంతటి బ్రహ్మజ్ఞానో మీరు ఆలోచించండి. కాబట్టి అదిగో అటువంటి బ్రహ్మజ్ఞాని అయినటువంటి వాడు గురు పరంపరలోకి వచ్చాడు. కాబట్టి నారాయణం పద్మభువం వశిష్టం శక్తించ తత్పుత్ర పరాశరంచ. ఆ శక్తి మహర్షి యొక్క కొడుకు పరాశరుడు, ఆ పరాశరుడు తర్వాత గురువు. ఈ పరాశర మహర్షి లోకానికి రెండు అత్యద్భుతమైన కానుకలు అందించారు. ఈ పరాశరుడు అమ్మ కడుపులో ఉండగానే వేదాధ్యయనం అంతా పూర్తి చేసేశాడు. అంత గొప్పవాడే. ఒక్కొక్క గురుస్వరూపం అసలు ఆ నారాయణం పద్మభువం వశిష్టం శక్తించ తత్పుత్ర పరాశరంచ, ఆ శ్లోకం ఒక్కదాన్ని వ్యాఖ్యానం చేసి ఆ ఒక్క శ్లోకంలో ఉన్న విశేషాలు తెలుసుకుంటే మన పాపరాశి దగ్ధమైపోతుంది. అటువంటి మహాపురుషులు అందులో ఉన్న వాళ్ళందరూ. ఆ పరాశరుడు ఈ లోకానికి ఇచ్చిన రెండు గొప్ప కానుకలు, ఒకటి వ్యాసుడు, రెండోది విష్ణు పురాణం. ఆ పరాశరుడు ఈ లోకానికి ఇచ్చిన రెండు గొప్ప కానుకలు, ఒకటి వ్యాసుడు, రెండోది విష్ణు పురాణం. పరాశర మహర్షి ఇచ్చారు విష్ణు పురాణాన్ని. అలాగే మనకి వ్యాస భగవానుడిని అనుగ్రహించిన వారు కూడా పరాశర మహర్షి. పరాశర మహర్షి తర్వాత వ్యాసం. సరే, వ్యాసుడు గురించి ఎంత చెప్పినా అది అయ్యేది కాదు. వ్యాసుడు సాక్షాత్ నారాయణుడు, నారాయణుడు మళ్ళీ వ్యాసుడిగా వచ్చాడు. వచ్చి ఆయన వేద విభాగం చేశాడు. వేద విభాగం చేసి పద్దెనిమిది పురాణములకు కర్త అయి లోకమునకంతటికి ధర్మాన్ని ప్రబోధం చేశాడు. అనేక చోట్ల మహాభారతాది గ్రంథముల యందు, ఇతిహాసముల యందు ధర్మరక్షణ కొరకు తానే పూనుకున్నాడు. కాబట్టి శక్తించ తత్పుత్ర పరాశరంచ వ్యాసం, ఆ వ్యాసుని యొక్క కొడుకు శుకం. ఇక్కడ వరకు మీరు ఒకటి గమనించాలి.
ఋషి సంతతి వెడుతోంది. ఈ ఋషి సంతతిలో తండ్రి కొడుకు తండ్రి కొడుకు తండ్రి కొడుకు ఇలాగే వెడుతోంది గురు పరంపర. ఇప్పుడు మహానుభావుడు శుకుడు వచ్చాడు. ఈ శుకుడు బ్రహ్మజ్ఞాని. పుట్టుకతోనే ఆయనకి అసలు అమ్మ నాన్న ఏ వ్యామోహం లేదు, అసలు లోకంతో సంగమే లేదు, పుట్టుకతోనే బ్రహ్మజ్ఞాని ఆయన. అపురూపమైన సృష్టి. పరమేశ్వరుడు అప్పుడప్పుడు అజ్ఞానం ఉన్న వాళ్ళని కోట్ల కోట్ల మందిని సృష్టించాను, ఒక్క బ్రహ్మజ్ఞానిని కూడా సృష్టించి చూపిద్దామని సృష్టిస్తే అలా వచ్చిన అపురూపమైన స్వరూపం శుకబ్రహ్మ. ఆయన ఒక ఆవు పాలు పితికినంతసేపు కూడా ఒక ఊళ్ళో ఉండరు. ఎందుకు ఉండరు అంటే అంతకన్నా ఎక్కువసేపు ఉంటే ఆ ఊళ్ళో వాళ్ళతో పరిచయం వస్తుంది, పరిచయం వస్తే మనసులో కెడతారు, ఎందుకు వచ్చిన గొడవని వెళ్ళిపోతారు ఆయన. అంతటి వైరాగ్య సంపన్నుడు, బట్టే కట్టుకోనివాడు. శుకుడు గురించి ఒక మాట చెప్తారు, ఐదేళ్ల ప్రాయంలో వెళ్ళిపోతున్నాడు అడవిలో. వెనక తండ్రి వ్యాసుడు పుత్రా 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 అని అరుస్తున్నాడు. అప్సరసలు స్నానం చేస్తున్నారు నీటిలో. వాళ్ళు శుకబ్రహ్మ పెడుతున్నారు అని గబగబా లేచి వచ్చి ఒంటి మీద బట్ట లేకుండా నమస్కారం చేశారు. వెళ్ళిపోయాడు ఆయన. వెనక వ్యాసుడు వస్తున్నాడు. ఆ వ్యాసుడు కృష్ణాజినం కట్టుకుని ఉన్నాడు. కృష్ణాజినం కట్టుకుని పరిగెడుతున్నాడు పుత్రా పుత్రా అంటూ. వ్యాసుడు వస్తున్నాడు, బట్ట కట్టుకోండి అని వీళ్ళందరూ బట్ట కట్టుకుని నమస్కారం చేశారు. వ్యాసుడు ఆగి అన్నాడు, నేను వృద్ధుణ్ణి, నన్ను చూసి బట్ట కట్టుకున్నారు, నా వాడు కొడుకు చిన్నవాడు, వాణ్ణి చూసి బట్ట కట్టుకోకుండా నమస్కారం చేశారు, ఎందుకు అలా చేశారని అడిగారు. నీ కొడుక్కి బ్రహ్మం ఒక్కటే తెలిసి ఇంకొకటి తెలియదు, నీకు బ్రహ్మము కాకుండా చాలా తెలుసు, అందుకే నీకు నమస్కారం చేయలేదన్నాడు. వ్యాసుడి కన్నా వ్యాసుడు కడుపున పుట్టిన శుకుడు అంత గొప్పవాడు, ఆయన ఆ పరంపరలో ఉన్న గురువు. అంటే అసలు ఎటువంటి గురు పరంపర మీరు ఆలోచించండి, అది అటువంటి గురు పరంపర. అందుకే ఆ పరంపర పేరు చెప్పి నమస్కరిస్తే చాలు తరించిపోతాం. కాబట్టి వ్యాసం శుకం గౌడపాదం ఇక్కడ మారిపోయింది. శుకుడి కొడుకు గురువు అయ్యాడని లేదు గురు పరంపర. ఇక్కడ వరకు కొడుకులు గురు పరంపరలో వచ్చారు అని చెప్పచ్చు. కానీ శుకం తర్వాత వచ్చిన గౌడపాదం మహాంతం, మహాత్ముడైనటువంటి గౌడపాదుడు, ఈ గౌడపాదుడు గురు పరంపరలోకి వచ్చారు. మనం ఇక్కడ నుంచి ఇహ సాధారణంగా ఏమంటామంటే గౌడపాద భగవత్పాదులు, గోవింద భగవత్పాదులు, శంకర భగవత్పాదులు అంటాం. అలా అనడానికి ఒక కారణం ఉంది. భగవంతుడి పాదములు అందేటట్టు చెయ్యగలిగిన పాదములు కలిగినటువంటి మహాపురుషుడు కాబట్టి ఆయన భగవత్పాదులని పిలుస్తాం. అందుకని శంకర భగవత్పాదులు. అక్కడికి వచ్చేటప్పటికి శుకం తర్వాత గౌడపాదం, గౌడపాదులు వచ్చారు. ఎవరి గౌడపాదులు? ఆయనకి అసలు గౌడ అనేది దేశ సంబంధం, ఆయన పేరు ఏమిటో తెలియదు. ఎలా వచ్చారు మరి అంటే ఇక్కడ చాలా పెద్ద చమత్కారమే జరిగింది. శంకరాచార్య స్వామి వారి అవతారం రావడానికి ఎంత పెద్ద పునాది పడిందో చూడండి. ఎంత పెద్ద పునాది పడితే తప్ప శంకరులనే మహాహర్మ్యం కట్టడం కుదరదు.
పతంజలి అని ఒక మహానుభావుడు శ్రీ మహావిష్ణువు ఒకానొకప్పుడు కూర్చుని మంచి సంతోషాన్ని పొందారు. అద్వైత స్థితి అంటారు. గొప్ప ఆనందం పొందుతున్నారు ఆయన. ఆనందం పొందుతుంటే ఆయన కూర్చునేది, పడుకునేది, ఆయన గొడుగ్గా పట్టుకునేది శేషుడు కదా. ఆ శేషుడు అన్నాడు, మహానుభావ బరువెక్కిపోయావు, బరువెక్కిపోయావు, మొయ్యలేకపోతున్నాను, ఎందుకింత బరువెక్కావు అని అడిగాడు. అడిగితే విష్ణు అన్నారు, శివుడి నర్తనం నా హృదయంలో చూస్తున్నాను, శివుడు నర్తిస్తున్నాడు నా గుండెల్లో. శివుడు నా గుండెల్లో నర్తిస్తున్న కారణం చేత నా బరువు నువ్వు మొయ్యలేకపోయావు శేష అన్నాడు. అంటే శేషుడు అన్నాడు, ఆ నర్తిస్తేనే మీరంత ఆనందాన్ని పొంది బరువు అయిపోయారే, నేనెప్పుడు చూస్తానా శివనర్తనం అని అడిగాడు. అడిగితే పరమశివుడు అన్నాడు, ఎప్పుడో ఎందుకు చిదంబరం వెళ్ళు, నటరాజుగా నర్తిస్తూ ఉంటాడు, వెళ్ళి చూడన్నాడు. అంటే ఇప్పుడు శేషుడు ఈ భూమండలం మీద చిదంబర క్షేత్రానికి రావాలి. అందుకే చిదంబర క్షేత్రంలో నటరాజస్వామి వారికి యువతల పెరుమాళ్ళు అని శ్రీ మహావిష్ణువు ఉంటారు. అందుకే అక్కడికి వెళ్ళి అప్పయ దీక్షితుల వారు పొంగిపోయి మానాథుడు ఉమానాథుడు ఇక్కడే ఉన్నారు అని కీర్తన చేశారు. మా అంటే లక్ష్మీదేవి, మానాథుడు అంటే విష్ణువు, ఉమానాథుడు అంటే శివుడు. ఒక పరబ్రహ్మము రెండుగా ఇక్కడే ఉంది చిదంబరంలో అని స్తోత్రం చేశారు. అక్కడికి వెళ్ళాలి ఈ ఆదిశేషుడు. ఆదిశేషుడు వెళ్ళాలి కాబట్టి ఆయన పైనుంచి ఓ చిన్న పాము పిల్ల రూపంలో కింద పడుతున్నారు. పడేటప్పుడు చిత్రం ఏంటంటే అత్రి మహర్షి యొక్క వంశంలో పుట్టారు. శంకరాచార్యుల వారిది కూడా పూర్వాశ్రమంలో ఆత్రేయ గోత్రం, అలాగే పతంజలిది కూడా ఆత్రేయ గోత్రం. కాబట్టి పైనుంచి పడుతున్నాడు ఆయన. పడుతున్నప్పుడు అదే సమయంలో అత్రి పుత్రుడిగా పుట్టాలి కాబట్టి ఆయన భార్య సూర్య భగవానుణ్ణి ప్రార్థన చేస్తోంది. చేతిలో అంజలి ఘటించి నీరు పట్టుకుని, నాకు ఒక గొప్ప తేజోవంతుడు, లోకమునకంతటికి భిక్ష పెట్టగలిగిన కొడుకు కావాలి అని నమస్కరిస్తోంది. అప్పుడు ఒక పావు రూపంలో వచ్చి చేతి మీద పడ్డాడు ఆయన. పత అంటే పడ్డాం, అంజలి, నేను అంజలి ఘటిస్తుండగా వచ్చి చేతి మీద పడ్డావు కాబట్టి నీకు పతంజలి అని పేరుంచుతున్నాను అంది ఆవిడ. ఆవిడ కడుపున పుట్టాడు ఆయన. ఇప్పుడు ఆయన ఒక చమత్కారం చేశాడు. చిద అందుకే మీరు ఇప్పటికీ నటరాజస్వామి వారి మూర్తిని చూస్తే ఒక చిత్రం ఉంటుంది, మీరు కంచిలో చూడాలి. నటరాజస్వామి వారికి ఒక పక్కన పులిమొహం పైకుండి కింద మనుష్య శరీరం ఉన్నటువంటిది ఒకటి ఉంటుంది, పాము మొహం ఉండి మనుష్య శరీరం ఉన్నది ఒకటి ఉంటుంది. ఈ రెండు ఏమి క్రూరం కావు. ఒకరు వ్యాఘ్రపాదుడు, ఒకరు పతంజలి, వాళ్ళిద్దరు. ఇందులో ఈ ఆదిశేషుడు చిదంబరాన్ని చేరుకున్నాడు. చేసుకుని పరమేశ్వర నర్తనం చూశాడు ఆయన. చూసి ఆయన అనుకున్నాడు, పరమేశ్వర నర్తనం చూసి ఆనందించడంలో గొప్పే ఉందిరా, శ్రీ మహావిష్ణువుకి సేవ చేశా, శయనంగా సేవ చేశాను, గొడుగుగా సేవ చేశాను, మహానుభావుడికి ఆసనంగా సేవ చేశాను. పరమశివుడికి కూడా నేను ఏదైనా ఒక గొప్ప సేవ చెయ్యాలి. పరమశివుడు ఇంత గొప్ప నర్తనం చేస్తాడు కదా, చూస్తూ కూర్చోవడం ఏమిట్రా, ఆయనతో కలిసి తిరగాలంటే, ఆయన ఆయన నర్తిస్తున్నప్పుడు ఆయనలో నేను ఒక అంతర్భాగం అయిపోవాలంటే ఏం చెయ్యాలని ఆలోచించాడు. నేను వెళ్ళి ఆయన పాదానికి ఒక గజ్జగా చుట్టుకుంటాను, పాదమంజీరంగా. ఆయన నర్తిస్తున్నప్పుడు ఆయన పాద విన్యాసంలో కదులుతాను నేను కూడా. అప్పుడు పరమశివుడి పాదములు కదులుతున్నప్పుడు ఆయన పాదములను పట్టుకుని నేను కదులుతాను, కదిలి తరిస్తానని ఆదిశేషుడు ఆయన పాదాన్ని పట్టుకున్నాడు. పట్టుకుని చిదంబరంలో ఆయన కదిలి ఆదిశేషుడు సంతోషించాడు. సంతోషించిన మహానుభావుడు ఒక సంకల్పం చేశాడు. పాణిని అని ఒక మహర్షి, ఆయన పరమశివుడు నర్తన చేసేటప్పుడు చేతిలో మ్రోగించినటువంటి ఢమరుకలోంచి వచ్చినటువంటి శబ్దాలతో మహేశ్వర సూత్ర రచన చేశాడు. అవి అందరికీ అందేవి కాదు, మహావిద్వాంసులు తప్ప వారిని తెలుసుకోలేరు అంటారు పెద్దలు. అటువంటి మహేశ్వర సూత్రములు అందరూ తెలుసుకోలేరు కాబట్టి దానికి వ్యాఖ్యానం చేసి లోకోపకారం చేయమన్నారు శ్రీ మహావిష్ణువు ఆదిశేషుడు బయలుదేరినప్పుడు. కాబట్టి ఇప్పుడు దానికి వ్యాకరణ భాష్యం ఇవ్వడం కోసమని మహాభాష్య రచన చేశారు. మహాభాష్య వ్యాఖ్యాపటుచయనమారోపయతి వా అంటారు మూకశంకర్లు. మహాభాష్యము అంటారు దాన్ని. మహాభాష్య రచన చేశారు వ్యాకరణం పతంజలి. ఆయన ఈ లోకంలో ఉండేటటువంటి వారందరి యొక్క పాపములు పోవడం కోసమని మూడిచ్చారు. పాపము మూడిటితో జరుగుతుంది. మనో, వాక్, కాయ. మనసు చేత జరుగుతుంది వాక్, నోటితో జరుగుతుంది కాయ, శరీరము వలన జరుగుతుంది. ఈ మూడు పోవడానికి ఆయన ఏమి ఇచ్చారంటే మనసుని నిగ్రహించడం కోసమని యోగ సూత్రములను ఇచ్చారు. అందుకే పతంజలి యోగ సూత్రం అంటారు. మనసుని ఎలా నిలబెట్టాలో, ఎలా ఈశ్వరుణ్ణి ధ్యానం చెయ్యాలో అన్నీ చెప్పిన మహానుభావుడు పతంజలి. అలాగే వాక్, వాక్కు యందు దోషం రాకుండా వాక్య నిర్మాణము ఖచ్చితంగా ఉండేటట్టుగా అనుగ్రహించడం కోసమని ఆయన జనులకు ఇచ్చిన సాధనం వ్యాకరణ భాష్యం, అదే మహాభాష్యం. కాబట్టి వ్యాకరణాన్ని ఇచ్చారు. మూడవది శరీరమునకు కలిగేటటువంటి రుగ్మత. ఎంత మంచి మనసైనా ఎంత మంచి మాటున్నా ఆరోగ్యం పాడైందనుకోండి, ఏమి ఈశ్వరుణ్ణి సేవిస్తాడు? మోకాలు నొప్పి ఎక్కువైపోయిందనుకోండి, ఇక నేను కూర్చుని చేసే ప్రసంగాలు ఎలా కుదురుతాయి కదా? శరీరం అనుమతించాలి కదా. కాబట్టి శరీరం అనుమతించాలి అంటే శరీరమునకు వచ్చిన రోగాన్ని పోగొట్టడం కోసం ఆత్రేయ సంహిత ఇచ్చాడు ఆయన. ఇచ్చి మనకి వైద్యం నేర్పాడు. ఈ మూడు పతంజలి ఈ లోకానికి ఇచ్చిన అనుగ్రహం.
ఈ పతంజలి మహాభాష్యాన్ని చెప్పాలి శిష్యులకి. అందుకే ఆయన శివాలయంలోనే వ్యాకరణ పాఠం మొదలుపెట్టాడు. ఇప్పటికీ అందుకే వ్యాకరణం శివాలయంలో నేర్చుకోవడానికి వ్యాకరణ మంటపాలు ఉంటాయి. అది చిదంబరంలో శిష్యులకి నేర్పాలి. మహాభాష్యం నేర్పడం అంటే అంత తేలిక విషయం కాదు, కొన్ని సంవత్సరములు పడుతుంది. ఆయన మళ్ళీ ధ్యానంలోకి వెళ్ళిపోయి ఆత్మస్థితిలో నిలబడాలి. అందుకని ఈ పాఠం చెప్పడం చాలా కాలం పడుతుంది. శిష్యులకి ఎంతకాలం చెప్తాను? అందుకని వెయ్యి మంది శిష్యుల్ని పిలిచి ఆయన ఒక రెండు నియమాలు పెట్టారు. మీ అందరూ చుట్టూ కూర్చోండి వెయ్యి మంది, నేను మధ్యలో కూర్చుంటాను. కానీ మీకు నేను కనపడను, నాకు మీరు కనపడరు. కనపడనటువంటి ఒక పెద్ద తెర చుట్టూ కట్టేస్తాను. వెయ్యి మంది శిష్యులు చుట్టూ ఉంటారు కదా, ఆయన ఆదిశేషుడు కదా. వేయి పడగలతో వేయి తలలతో ఒక్కొక్క శిష్యుడు ఎదురుగుండా పాఠం చెప్పేస్తూ ఉంటారు. కానీ శేషుడు చెప్తున్నాడని శిష్యుడికి తెలియదు. కాబట్టి మీరు మాత్రం తెర ఎత్తకూడదు. తెర ఎత్తారో ఉపద్రవం వస్తుంది. ఆదిశేషుడి యొక్క గాలి, అది ఆ విషపు గాలికి భస్మం అయిపోతారు. కాబట్టి తెర ఎత్తకూడదు. గురువుగారు లోపల కూర్చుని పాఠం చెప్తున్నారు కదా, ఆ పడగ ఆ తల ఎదురుగుండా ఉన్నవాడు వినకుండా ఎక్కడికన్నా వెళ్ళిపోతే గురువుగారికి ఏం తెలుస్తుందిలే అని వెళ్ళిపోతారేమో పాఠం వినకుండా. అలా వెళ్ళిపోయిన వాడు బ్రహ్మరాక్షసుడు అవుతాడు. తెర ఎత్తకూడదు, తరగతి గది విడిచిపెట్టకూడదు. రెండు నియమాలు పెట్టి లోపల కూర్చుని ఆయన వెయ్యి తలలతో పాఠం చెప్తున్నారు.